అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్. నేను 2024 జనరల్ ఎలక్షన్స్కి అసెంబ్లీ లెవెల్ మాస్టర్ ట్రైనర్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు Presiding officer యొక్క విధుల్ని ఈ వీడియోలో తెలియజేసేదానికి మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ యొక్క హ్యాండ్ బుక్ ఉంటుంది. ఆ హ్యాండ్ బుక్లో ఉండే ఇన్ఫర్మేషన్తో పాటు అడిషనల్ ఇన్ఫర్మేషన్ వీలైనంత షార్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకేదైనా సందేహాలు ఉంటే మీరు అయిపోయాక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాటిలో కూడా నేను ఇంకొక వీడియోలో మీకు election డేకి వచ్చే లోపల ఎలాంటి సందేహాలు లేకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. Thank you. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Presiding officer మనకి election నిర్వహించడంలో కీలకమైన పాత్ర పోషిస్తాడు. తనే కర్త కర్మ క్రియగా వ్యవహరిస్తాడు అనమాట. కాబట్టి ఈ Presiding officer యొక్క డ్యూటీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే, మొదటగా ప్రిసైడింగ్ ఆఫీసర్కి తాను వర్క్ చేసే ఏరియాలో ఆర్ఓ గారి దగ్గర నుంచి ఫస్ట్ ట్రైనింగ్కి హాజరవ్వమంటారు. సో ఇక్కడి నుంచి Presiding officer యొక్క విధి మొదలవుతుంది. ఫస్ట్ ట్రైనింగ్ హాజరైన ప్రిసైడింగ్ ఆఫీసరు తను హాఫ్ డే వరకు ఆ Presiding officer యొక్క విధులు తెలుసుకొని తర్వాత హాఫ్ డే హ్యాండ్స్ ఆన్ చేసుకుంటాడు అనమాట. అంటే ఈవీఎంస్ గురించి తెలుసుకుంటూ దాని మీద ఒకసారి పరిశీలన చేస్తాడు. వీలైతే ఈవీఎంలో ఏమున్నాయో హ్యాండ్స్ ఆన్ సెషన్ కూడా చేస్తాడు. ఇది అక్కడి నుంచి తన బాధ్యత స్టార్ట్ అవుతుంది. తర్వాత తనకి ఏ నియోజకవర్గంలో ఎక్కడైతే ఆర్డర్ వేశారో అక్కడ రెండోసారి ట్రైనింగ్కి అటెండ్ అవుతాడు. గుర్తుపెట్టుకోవాలి. సో ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్కి మనం రెండు రకాల ట్రైనింగ్స్ ఇస్తాం. ఈ ట్రైనింగ్స్ అయిపోగానే తనకి ఎలక్షన్స్ పట్ల పూర్తి అవగాహన వచ్చేయాలన్నమాట. తన విధుల పట్ల, తను చేయాల్సిన బాధ్యతల పట్ల, మిగిలిన పోలింగ్ నిర్వహణ A to Zగా కంప్లీట్ అయిన నాలెడ్జ్ అనేది ప్రిసైడింగ్ ఆఫీసర్కి వచ్చేయాలి. ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్స్తో పాటు మనము అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ని కూడా సైమల్టేనియస్గా ఒకేసారి మనం ట్రైనింగ్ ఇచ్చేస్తాము. సో ఈ రెండు ట్రైనింగ్లు ప్రిసైడింగ్ ఆఫీసర్స్తో పాటు ఏపీ వాళ్ళకు కూడా ఉంటుంది. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది అయిపోయాక నెక్స్ట్ వీళ్ళు ఎక్కడ కలుస్తారు అంటే మనకి ఫెసిలిటేషన్ సెంటర్లో కలుస్తారు. ఈ ఫెసిలిటేషన్ సెంటర్ అనేది మనకి ఓటింగ్ డే కంటే ముందు ఒక రోజు ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అందరూ ఒక టీమ్గా ఫామ్ అవుతారు. ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్కి 5 మంది పోలింగ్ అధికారులని డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వాళ్ళని ఒక టీమ్గా యాడ్ చేస్తారనమాట. సో ఇప్పుడు Presiding officer యొక్క టీం ఎవరెవరు అవుతారంటే, ఒక ప్రిసైడింగ్ ఆఫీసరు, ఒక అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసరు లేదా పోలింగ్ ఆఫీసర్ 1 అంటాము. వీళ్ళతో పాటు polling officer 2, polling officer 3, polling officer 4, polling officer 5. So ఈసారి సైమల్టేనియస్ election కాబట్టి ఒక పీఓతో పాటు 5 మంది పోలింగ్ అధికారులు ఉంటారు, 1 + 5. సో వీళ్ళందరూ మనకి ఫెసిలిటేషన్ సెంటర్లో కలుస్తారు కనుక ఈ టీం ఫామ్ అయ్యాక ఈ ప్రిసైడింగ్ ఆఫీసరు తన రిపోర్టింగ్ ఆఫీసర్ అయిన సెక్టార్ ఆఫీసర్ని కలుస్తాడు. ఈ సెక్టార్ ఆఫీసర్ నుంచి కంప్లీట్ మెటీరియల్, election కి సంబంధించిన కంప్లీట్ మెటీరియల్ అన్ని ఈ సెక్టార్ ఆఫీసర్ ద్వారా మనకి ప్రిసైడింగ్ ఆఫీసర్కి చేరుతాయి అన్నమాట. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయంటే ఫెసిలిటేషన్ సెంటర్లో జరుగుతాయి. అక్కడ ఫెసిలిటేషన్ సెంటర్లో అంతమంది ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి ఒకే దగ్గర మెటీరియల్ ఇస్తారు కాబట్టి ఈ ప్రిసైడింగ్ అధికారి ఏం చేయాలంటే తనకు ఒక చెక్ లిస్ట్ ఇస్తారు, ఏవే మెటీరియల్ తీసుకోవాలని. ఆ చెక్ లిస్ట్ తీసుకొని తనతో పాటు మిగిలిన ఉండే పోలింగ్ అధికారులు అందరి సహకారం తీసుకొని ఆ పోలింగ్ మెటీరియల్ని తీసుకోవాలి. ఆ పోలింగ్ మెటీరియల్ తీసుకున్నాక క్రాస్ చెక్ చేసుకోవాలి. మీ అందరికీ ఈసారి సైమల్టేనియస్ election కాబట్టి అసెంబ్లీకి మరియు లోక్సభకి ఎన్నికలు కాబట్టి ఈవీఎంలు 2 సెట్స్ వస్తాయన్నమాట. ఈవీఎం అంటే తెలుసు కదా మీకు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్. ఈసారి మనకి M3 టెక్నాలజీతో వస్తుంది. అంటే ఒక ఈవీఎంలో 3 రకాల మెషిన్స్ ఉంటాయి. ఫస్ట్ది వచ్చేసి మనం కంట్రోల్ యూనిట్ అంటాము, రెండోది వచ్చేసి బ్యాలెట్ యూనిట్ అంటాము, మూడోది వచ్చేసి వివిప్యాట్ అంటాము. వివిప్యాట్ని ఈసారి ఎన్నికలకి కొత్తగా తీసుకొచ్చారు కాబట్టి దీని గురించి, దీని వర్కింగ్ ప్రాసెస్ గురించి మీకు ఆల్రెడీ ఇంతకుముందు 2 ట్రైనింగ్లో తెలియజేస్తుంటాం కాబట్టి ఈ 3 సరిగ్గా వచ్చాయా లేదా అని చెక్ చేసుకోవాలి. అలా తీసుకునేటప్పుడు కూడా ఈ వివిప్యాట్ అనేది ట్రాన్స్పోర్ట్ మోడ్లో ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ కంట్రోల్ యూనిట్ ఆఫ్లో ఉందా ఆన్లో ఉందా చెక్ చేసుకోవాలి. అలాగే బ్యాటరీ యొక్క పర్సంటేజ్ ఒక్కసారి ఆన్ చేసి తెలుసుకోవాలన్నమాట. సో ఈవీఎం తీసుకునేటప్పుడు వాటి సీరియల్ నెంబర్లు మ్యాచ్ అయ్యాయా, కంట్రోల్ యూనిట్ ఆన్ అవుతుందా లేదా, ఆన్ అయితే బ్యాటరీ పర్సంటేజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ ఆఫ్ చేయాలి. వివిప్యాట్ బ్యాక్ సైడ్ వచ్చేసి అది ట్రాన్స్పోర్ట్ మోడ్లో ఉందా లేదా చెక్ చేసుకొని, ఒకవేళ లేకపోతే మీరు వెంటనే ట్రాన్స్పోర్ట్ మోడ్లో పెట్టుకోవాలన్నమాట. ఇది మనకి అక్కడ ఈవీఎంలు చెక్ చేసుకోవడానికి తీసుకునే దగ్గర ఫెసిలిటేషన్ సెంటర్లో. దీనితో పాటు రకరకాల మెటీరియల్ ఇస్తారు, రకరకాల ఫామ్స్ ఇస్తారు, statutory forms, non statutory forms, next wax, అవన్నీ మీకు ఆ మెటీరియల్ అంతా నేను చెక్ లిస్ట్ ఇస్తాను. ఆ మెటీరియల్ ఏదైతే వచ్చిందా లేదా అనేది మీరు ఆ చెక్ లిస్ట్లో వెరిఫై చేసుకోవాలి. దీనికోసం మీరు ఒక్కరే పూర్తి చేయలేరు కాబట్టి మిగిలిన పోలింగ్ అధికారులు 5 మంది ఉంటారు కాబట్టి వాళ్ళ సహకారం తీసుకొని యాజ్ ఏ టీమ్గా మనము అన్ని వర్క్స్ అక్కడ ఫెసిలిటేషన్ క్యాంపస్లో మనం కంప్లీట్ చేసుకోవాలి. ఇది పిఓ గారి యొక్క పూర్తి బాధ్యత. మనము మన పోలింగ్ స్టేషన్కి వెళ్ళే ముందు మనకి అన్ని రకాల మెటీరియల్ వచ్చిందో లేదో అనేది పూర్తిగా తెలుసుకున్నాక ఇంక ఎలాంటి మెటీరియల్ మనకు పెండింగ్ లేదు అన్నప్పుడు మాత్రమే మీరు మీకు సంబంధించిన వెహికల్ ఎక్కాలి. అంతేగాని ఇక్కడ రాలేదు మళ్ళీ అక్కడ పోతే తీసుకుందామనే ఆలోచనలు అయితే వద్దు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి ముందు రోజు పోలింగ్ స్టేషన్కి వెళ్ళిపోతాము, అక్కడ పరిసరాలన్నీ చూస్తాము. ఎలాంటి ఇబ్బందులు లేదనుకుంటే అక్కడ మీకు వెబ్కాస్టింగ్ టీం ఉంటే వెబ్కాస్టింగ్ టీంని కోఆర్డినేట్ చేసుకొని అక్కడ మీరు వెబ్కాస్టింగ్ని బిగించుకుంటారు. ఈ వెబ్కాస్టింగ్ బిగించుకునేటప్పుడు కూడా అన్నీ కవర్ అవుతున్నాయో లేదో చూసుకోవాలి. కానీ ఓటింగ్ సీక్రెసీ మాత్రం కనిపించకుండా ఆ ప్లేస్లో కెమెరా లేకుండా చూసుకోవాలి. ఈ ప్రిసైడింగ్ అధికారి పోలింగ్ స్టేషన్కి రీచ్ అవ్వగానే అక్కడ ఉండే కన్సర్న్ బిఎల్ఓతో మాట్లాడాలి, అక్కడ పరిస్థితులు అవగాహన చేసుకోవాలి. తనతో పాటు ఎవరైనా ప్రిసైడింగ్ అధికారులు లేదంటే ఇంకేదైనా పోలింగ్ టీం ఉందా లేదో చర్చించుకోవాలి. సో అక్కడ కంప్లీట్ అవగాహన ఆ పరిసరాల గురించి తెలుసుకోవాలన్నమాట, ఎక్కడ ఏముంటుందని. తర్వాత తనకి ఎవరైనా వెబ్కాస్టింగ్ వాళ్ళు వస్తే వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ఆ కెమెరా ఏ ఏరియాలో బాగుంటుంది అనేది కూడా వెబ్కాస్టింగ్ టీమ్కి గైడ్ చేయాలన్నమాట. ఇది పిఓ గారు ముందు రోజు చేయాల్సిన బాధ్యత. దీనితో పాటు మిగిలిన 5 మంది పోలింగ్ ఆఫీసర్లు తన వద్ద పెట్టుకొని రాయాల్సిన ఫామ్స్, చాలా రకాల ఫామ్స్ ఉంటాయండి. ఈసారి సైమల్టేనియస్ election కాబట్టి 1 గంట 2 గంటలైనా పట్టచ్చు. కాబట్టి యాక్టివ్గా ఉండే పోలింగ్ ఆఫీసర్లు తీసుకొని వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ అన్ని ఫామ్స్ అన్ని దాదాపుగా ముందు రోజు పేర్లు లోక్సభకి సపరేట్గా, అసెంబ్లీకి సపరేట్గా పేర్లు, మిగిలిన పోలింగ్ స్టేషన్ నంబర్లు, నెక్స్ట్ ఓటర్ స్లిప్లో సీరియల్ నంబర్లు మ్యాక్సిమం అంటే 50% మినిమం రాసి పెట్టుకుంటాము. ఇలా పీఓకి సంబంధించిన పీఓకి నిర్దేశించిన ఫామ్స్ అన్నింటిలో దాదాపుగా 80% వరకు ముందు రోజే కంప్లీట్ చేసుకోవాలి. election డే కంటే ప్రయర్ టు election ఈ ముందు రోజే పీఓ గారు అదర్ పోలింగ్ ఆఫీసర్స్తో కోఆర్డినేట్ చేసుకొని రాయాల్సిన ఫామ్స్ అన్నీ ముందు రోజు చేసేసుకోవాలన్నమాట. తర్వాత మనకి పోలింగ్ ఏజెంట్లు పిలిపించాలి బిఎల్ఓ గారి ద్వారా. పోలింగ్ ఏజెంట్లు పిలిపించి వాళ్ళందరినీ ఉదయాన్నే 5:30 బిఫోర్గా రమ్మని చెప్పాలి. ఎందుకు 5:30 బిఫోర్గా రమ్మని చెప్తున్నామంటే మాక్ పోల్ మనకి 5:30కి స్టార్ట్ అయిపోతుంది, తెలుసు కదా మీకు. కాబట్టి 5:30కి బిఫోర్ అంటే 5, 4:30కి పోలింగ్ ఏజెంట్లు పిలిపించి ఆ పోలింగ్ ఏజెంట్లు ఒక గుర్తింపు కార్డులు ఇవ్వాలన్నమాట మనం. సో ఆ గుర్తింపు కార్డులు ఇచ్చే ముందు వాళ్ళు ఫోటో తీసుకురావాలి. వాళ్ళకి ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్ నుంచి కానీ లేకపోతే కన్సర్న్ అధికారులు వాళ్ళ యొక్క ఆఫీస్ తరపు నుంచి కానీ వాళ్ళు పోలింగ్ ఏజెంట్ యొక్క ధృవీకరణ తీసుకురావాలన్నమాట. ఆ సర్టిఫికేట్ చూసి వాళ్ళ యొక్క స్పెసిమెన్ సిగ్నేచర్ చూసి వాళ్ళే పంపించారు అని మనం ఓకే అనిపిస్తేనే వాళ్ళకి ఐడెంటిటీ కార్డు ఇష్యూ చేయాలి. ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించి ఇద్దరు అక్కడ ఎవరైతే ఏజెంట్స్గా ఉంటారో ఇద్దరికి మాత్రమే అవకాశం ఇవ్వాలి. ఇద్దరు లోపల ఒకేసారి ఉండకూడదు, ఒకరేమో లోపల ఉండాలి, ఇంకోరేమో రిలీవర్గా బయట ఉండాలన్నమాట. ఇది ఒకటి మన పీఓ గారు పోలింగ్ ఏజెంట్ల విషయంలో క్లియర్గా ఉండాలి. ఆ పోలింగ్ ఏజెంట్లకు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అవేంటంటే వీళ్ళు పోలింగ్ స్టేషన్ లోపల ఎలాంటి శబ్దాలు చేయకూడదు, అనవసరమైన మాటలు మాట్లాడకూడదు, పోలింగ్ స్టేషన్ లోపలికి మొబైల్ తీసుకురాకూడదు, ఇతర పోలింగ్ ఏజెంట్లో గొడవలు పెట్టుకోకూడదు, ఇలాంటి రకరకాల సూచనలు ఉన్నాయి. అవన్నీ పిఓ గారు ఏజెంట్లకు ఇవ్వాలి.
సో ఏజెంట్లు అయిపోయారు. మన పోలింగ్ మెటీరియల్ అంతా దాదాపుగా డ్రాఫ్టింగ్ వర్క్ అంతా మనం 60 to 80% complete చేసుకున్నాము. ఈవీఎంలు అనేవి ఒక మనకి కేటాయించిన పోలింగ్ స్టేషన్లో జాగ్రత్తగా పెట్టుకుని డోర్స్ లాక్ చేసుకొని మీరు అక్కడే ఉండాలి. అంతేగాని అక్కడ ఎవరైనా పిలిచారు లేకపోతే అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారని అక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు అనమాట. ఆ నైట్ అంతా అక్కడే స్టే చేయాలి. మిగిలిన పోలింగ్ అధికారులకు కూడా అదే తెలియచేయాలి, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళకూడదు, మనం అందరం ఇక్కడే ఉండాలి. 6 మంది మార్నింగ్ election కి మనము 4, 3:30కి లేచి రెడీ అయ్యి 5:30 కల్లా అన్ని అరేంజ్మెంట్స్ చేసేసుకొని మనం 5:30కి మాక్ పోల్ చేయాలని ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసారు. ఇది పీఓ గారి యొక్క పూర్తి బాధ్యత. నెక్స్ట్ పోల్ డే వచ్చేసింది. ఇప్పుడు ఈరోజు మనము 5:30కి పోలింగ్ అధికారులు అందరూ ఉన్నారు, Presiding officer ఉన్నారు. ఈ పోలింగ్ అధికారులతో పాటు పోలింగ్ ఏజెంట్లు కూడా వచ్చారు. ఇప్పుడు మనం మాక్ పోల్ స్టార్ట్ చేస్తాం. ఒకవేళ పోలింగ్ ఏజెంట్లు రాలేదంటే ఒక 15 నిమిషాలు ఆగాలన్నమాట. ఎందుకోసం? మాక్ పోల్ కోసం. పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో మాక్ పోల్ చేయాలి కాబట్టి ఒక 15 నిమిషాలు వెయిటింగ్ పీరియడ్, గ్రేస్ పీరియడ్గా మనం పెట్టుకుంటాము. అంటే 5:30 నుంచి 5:45 వరకు గ్రేస్ పీరియడ్ పెట్టుకున్నాం పోలింగ్ ఏజెంట్ల కోసం. ఈ పోలింగ్ ఏజెంట్లు వచ్చారనుకోండి, మనము 5:30కే స్టార్ట్ చేస్తాం. రాకపోతే 5:45 వరకు వెయిట్ చేస్తాం. అప్పటికి కూడా రాకపోతే మన నియర్ బై సెక్టార్ ఆఫీసరు లేకపోతే మైక్రో అబ్జర్వర్ ఉంటే వాళ్ళని ఒకసారి ఇన్వైట్ చేస్తాము. రండి సార్, మీరు మైక్రో అబ్జర్వర్ గారు, రండి సార్ సెక్టార్ ఆఫీసర్ గారు, ఒకసారి మేము మాక్ పోల్ నిర్వహిస్తున్నాం, మాకు ఎలాంటి ఏజెంట్స్ రాలేదని ఒకసారి మనం పిలుస్తాము. వాళ్ళు కూడా అవైలబుల్గా లేకపోతే మన 5 మంది పోలింగ్ అధికారుల సమక్షంలో మాక్ పోల్ నిర్వహిస్తాం. ఈ మాక్ పోల్ నిర్వహణలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనకి ఎంతమంది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ మినిమం ఒక ఓటు వచ్చేలాగా మనం మాక్ పోల్ నిర్వహించాలి. సో మాక్ పోల్ అనేది మీకు తెలుసు కదా, 50 ఓట్లు మాత్రమే పరిమితం. సో మనకి 50 ఓట్లు వచ్చేలా ఉండాలి. అందులో కూడా మినిమం కంటెస్టింగ్ క్యాండిడేట్కి మినిమం ఒక ఓటు వచ్చి ఉండాలి. అందులో నోటా బటన్ కూడా ఒక ఓటు రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 10 మంది క్యాండిడేట్స్ పోటీ చేస్తున్నారు అనుకోండి, మనకి 10 మంది క్యాండిడేట్స్ ప్లస్ ఒక నోటా బటన్ గుర్తుంది కదా, 10 మంది క్యాండిడేట్స్ మరియు ఒక నోటా బటన్ మనం ఆర్డర్లో ఇచ్చుకుంటూ పోవాలి. ఫస్ట్ ఒక పార్టీ, సెకండ్ ఒక పార్టీ, థర్డ్ ఒక పార్టీ, ఫోర్త్ ఒక పార్టీ. ఇది పోలింగ్ ఏజెంట్ సమక్షంలో వాళ్ళని కూడా మీరు ఇన్వాల్వ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. పోలింగ్ అధికారులు నెక్స్ట్ పోలింగ్ ఏజెంట్లు కలిసి మాక్ పోల్ నిర్వహిస్తారు. ఈ మాక్ పోల్ నిర్వహించి అందరూ సాటిస్ఫై అయ్యి మనం మాక్ పోల్ రిజిస్టర్లో నోట్ చేసుకుంటాం అనమాట. ఈ మాక్ పోల్ రిజిస్టర్లో నోట్ చేసుకుంటాం. మేము 50 ఓట్లు ఈ ఈవీఎంలో క్యాష్ చేసాము. మేము క్యాష్ చేసిన ఓట్లు కరెక్ట్గానే ఏ పార్టీకి అయితే మేము క్యాష్ చేసామో ఆ పార్టీకే పడ్డాయి. అయ్యి మనం మాక్ పోల్ సర్టిఫికేట్ రెడీ చేసి ఆ మాక్ పోల్ సర్టిఫికేట్ మీద పోలింగ్ ఏజెంట్లో సంతకం తీసుకుంటాం.
సో పోలింగ్ ఏజెంట్ సంతకం తీసుకొని ఆ మాక్ పోల్ సర్టిఫికేట్ని జాగ్రత్తగా మనం హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. ఆ మాక్ పోల్ నిర్వహించాక వీవీప్యాట్లో 50 స్లిప్స్ మనం ఏదైతే మాక్ పోల్ నిర్వహించామో ఆ 50 స్లిప్స్తో పాటు వీవీప్యాట్ ఆన్ చేయగానే, మనకి ఈవీఎం ఆన్ చేయగానే 7 టెస్ట్ స్లిప్స్ పడతాయి అన్నమాట. ఆ టెస్ట్ స్లిప్స్ని మొత్తం 50 + 7 57 స్లిప్స్ని మనము ఒక బ్లాక్ కవర్లో సీల్ చేసి పెడతాం అనమాట. ఇది మాక్ పోల్ యొక్క నిర్వహణ. ఈ మాక్ పోల్ యొక్క నిర్వహణ అయిపోగానే మనకి 5:30 నుంచి ఇది 6:30 అలా మ్యాక్సిమం 50 ఓట్లు కాబట్టి కొంచెం టైం పడుతుంది. మ్యాక్సిమం అయిపోగానే మనము ఈవీఎంని క్లియర్ చేయాలి, అంతే కదా. క్లియర్ చేయకపోతే ఆ 50 ఓట్లు అలాగే ఉంటాయి. ఆ 50 ఓట్లు మనం పోల్కి వెళ్ళైతే అవి తేడాలు వచ్చేస్తాయి. కాబట్టి మనం ఈవీఎంలో ఎలాంటి ఓట్లు లేకుండా క్లియర్ చేయాలి. ఇప్పుడు ఏం చేయాలో గుర్తుపెట్టుకోండి. కంట్రోల్ యూనిట్లో క్లోజ్ చేయాలన్నమాట. అంటే క్లోజ్ ఎందుకు చేస్తాము అంటే మాక్ పోల్ అయిపోయింది కదా, అయిపోయినట్టుగా క్లోజ్ చేయాలి. క్లోజ్ చేస్తే ఇంకా కంట్రోల్ యూనిట్లో ఆ ఈవీఎంలో ఎలాంటి అదనపు ఓట్లు రికార్డ్ అవ్వవు. ఫస్ట్ మనం క్లోజ్ చేయాలి. క్లోజ్ చేశాక తర్వాత రిజల్ట్ బటన్ని ప్రెస్ చేయాలి అనమాట. ఈ రిజల్ట్ బటన్లో మనకి ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయి అనేది మనం మాక్ పోల్ రిజిస్టర్లో నోట్ చేసుకున్నాం కదా, దానికి దీనికి టాలీ అయిందో చూసుకోవాలి. ఈ రెండు ఓకే అనుకుంటే తర్వాత క్లియర్ చేయాలి. క్లియర్ చేస్తే ఆ ఏవైతే కంట్రోల్ యూనిట్లో ఆ 50 ఓట్లు నోట్ అయ్యాయో ఆ 50 ఓట్లు ఆ ఈవీఎం మెషిన్ నుంచి డెలీట్ అయిపోతాయి అన్నమాట. డెలీట్ అయిపోయాక లాస్ట్ ఎండ్ అని వస్తుంది. అప్పుడు మనకి ఆ ఈవీఎంలో ఎలాంటి ఓట్లు రికార్డ్ అవ్వలేదు అని, ఇప్పుడు మనం ఈ ఎలాంటి ఓట్లు రికార్డ్ అవ్వలేదు కాబట్టి ఈ ఈవీఎంని మనం పోల్కి ఉపయోగించవచ్చు అని క్లియర్గా ఆ పోలింగ్ ఏజెంట్కి తెలియజేస్తాం. అర్థమైందా? క్లోజ్, రిజల్ట్, క్లియర్, దాన్ని సిఆర్సి అంటాం. ఇది ఒకటి మనకి ప్రిసైడింగ్ అధికారి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ సిఆర్సి అయిపోయాక దాంట్లో ఎలాంటి ఓట్లు నమోదు కాలేదు, 0 ఉంది అనుకుని నిర్దేశించాక మాత్రమే మనము పోల్కి వెళ్ళిపోతాం అన్నమాట. ఇప్పుడు పోల్ స్టార్ట్ అవుతుంది 7 గంటలకు, లేకపోతే ఈసీ నిర్ధారించే టైంకు మనకు పోల్ స్టార్ట్ అవుతుంది. మన పోలింగ్ అధికారులంతటి ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత విధులు నిర్వహించాలన్నమాట. అవి పిఓ గారు వాళ్ళకి తెలియజేయాలి. ఇలా ఒక్కొక్కరికి విధులు అప్పచెప్పిన తర్వాత పిఓ గారు పోల్ డే రోజున ఇంక చేయాల్సిన పనులు ఏంటంటే, పిఓ గారికి ఒక డైరీ ఉంటుందన్నమాట. అది 3 కాపీలో, 4 కాపీలో, 5 కాపీలో సెక్టర్ గారు ఆఫీసర్ ద్వారా వచ్చి ఉంటుంది. ఆ కాపీలన్నింటినీ మనము పిఓ గారు నోట్ చేసుకోవాలి. దాంట్లో ఉండే ఇన్ఫర్మేషన్ క్లియర్గా నోట్ చేయాలన్నమాట. ఇది డ్యూరింగ్ election రోజు పిఓ డైరీ అనేది చాలా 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 ఇంపార్టెంట్.
ఈ ఇంపార్టెంట్ కాబట్టి ఆ పిఓ డైరీని అతను జాగ్రత్తగా అతను ఏవైతే క్వశ్చన్స్ ఏవైతే మాడ్యూల్స్ ఉన్నాయో దాంట్లో అవన్నీ వన్ బై వన్ నోట్ చేసుకోవాలి. ఈ కాపీని లాస్ట్లో మనం హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇది నోట్ చేసుకోవాలి. అలాగే సెక్టార్ ఆఫీసర్ ఎవ్రీ 1 అవర్కు 2 అవర్స్కి ఒకసారి వస్తూ ఉంటారు. అంటే ఎన్ని ఓట్లు నమోదయ్యాయి, ఎన్ని ఓట్లు, ఎంతమంది మేల్ వచ్చారు, ఎంతమంది ఫీమేల్ వచ్చారు, ఎంతమంది ట్రాన్స్జెండర్స్ వచ్చారని అడుగుతూ ఉంటారు. అవి కూడా మనకి టైం టు టైం కన్సర్న్ అధికారులతో మాట్లాడుకుని, పోలింగ్ అధికారులతో కన్సర్న్ టైం టు టైం మనం సెక్టార్ ఆఫీసర్కి ఇవ్వాల్సి వస్తుంది. సో ఈ election అంతా అబ్జర్వ్ చేయడానికి పిఓ మీద అలాగే పోలింగ్ ఆఫీసర్స్ మీద మనకి మైక్రో అబ్జర్వర్ గారు వస్తుంటారు. సో ఈ మైక్రో అబ్జర్వర్ గారు ఎలాంటి క్వశ్చన్స్ మిమ్మల్ని అడగరు. మీరు కరెక్ట్గా పోలింగ్ని జరుపుతున్నారా లేదా అనేది చాలా మైక్రో లెవెల్లో నోట్ చేస్తుంటారు. ఇందులో మీరు ఏదైనా నిర్లక్ష్యంగా ఉన్నా, మీరు ఎక్కడైనా అవకతవకలుగా పాల్పడుతున్నా ఇవన్నీ మీకు తెలియకుండానే నోట్ చేసి తను జనరల్ అబ్జర్వర్కి ఇస్తాడు. అతను మీ మీద ఎక్కడైనా నిర్లక్ష్యం వహిస్తున్నారు అని రాశారంటే మనం ఈసీఐ నుంచి ఖచ్చితంగా చర్యలు పడవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం పోలింగ్ డే రోజు మన నిర్వహణ ఎలా ఉండాలంటే మనం 100% మన వర్క్ని ఇవ్వాలి, ఎలాంటి నిర్లక్ష్యం వహించకూడదు అనమాట. ఈ ప్రిసైడింగ్ అధికారి ఇవన్నీ గమనించుకుంటూ, polling agents గమనించుకుంటూ, పోలింగ్ అధికారులు గమనించుకుంటూ, వచ్చే ఓటర్లను కూడా గమనించుకుంటూ ఉన్నాడు. సో ఇక్కడ చాలా టాక్టికల్గా బిహేవ్ చేయాలి. చాలా రకాల సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి. అవన్నీ తెలివితో ఆ సమయ స్ఫూర్తితో ఆ ప్రాబ్లం అక్కడ పరిష్కరించుకొని మన యొక్క పోలింగ్ డేని సక్సెస్ఫుల్గా నిర్వహించాలి. సాయంత్రం అయిపోయాక మనకి అవన్నీ సీలింగ్ ఉంటుంది అనమాట. అంటే ఈవీఎంలు, నెక్స్ట్ అలాగే కవర్లు అవన్నీ మనము పోలింగ్ డే కంప్లీట్ చేసేసుకొని ఎన్ని ఓట్లు నమోదయ్యాయి, మేల్ ఎంత, ఫిమేల్ ఎంత, ఈవీఎంలో ఎన్ని వచ్చాయి, మన 17A రిజిస్టర్లో ఎన్ని వచ్చాయి, మార్కెట్ కాపీలో ఎన్ని వచ్చాయి, ఇవన్నీ టాలీ చేసుకొని ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మనం ఇన్ని ఓట్లు నమోదయ్యాయని పోలింగ్ ఏజెంట్లో ఒక సర్టిఫికేట్ ఇస్తాం అనమాట. ఎవరికి నమోదయ్యాయని తెలియదు కాబట్టి మనం అన్నీ క్లోజ్ చేసుకొని ఇన్ని ఓట్లు నమోదయ్యాయి పలానా పోలింగ్ స్టేషన్ అని ఒక కాపీ వరకు ఏజెంట్స్కి ఇచ్చేస్తాము. అందరి దగ్గర మన సంతకాలు తీసేసుకుంటాం అనమాట. సో ఇది ఆఫ్టర్ పోల్ రకరకాల ఫామ్స్ ఉంటాయి. అన్ని ఫామ్స్ మనం నోట్ చేసుకొని మనం అన్ని సీల్ చేసేసుకొని సార్ అది అయిపోయిందని సెక్టార్ ఆఫీసర్ గారికి తెలియజేస్తారు. సెక్టార్ ఆఫీసర్ గారు మిగిలిన అన్ని పోలింగ్ స్టేషన్ తనకు కేటాయించిన అన్ని పోలింగ్ స్టేషన్లో 10 నుంచి 12, మ్యాక్సిమం 12 ఈ లోపల ఎన్నైనా ఇవ్వచ్చు. తనకి ఏదైనా పోలింగ్ స్టేషన్ కేటాయిస్తే అందరూ ఓకే అనుకుంటే తన యొక్క వెహికల్లో మనల్ని ఎక్కడ తీసుకెళ్తాడు, ఫెసిలిటేషన్ సెంటర్ తీసుకెళ్తాడు. ఈ ఫెసిలిటేషన్ సెంటర్లో ఈ ప్రిసైడింగ్ అధికారి మరియు తనకు కేటాయించిన పోలింగ్ ఆఫీసర్స్ 5 మంది కోఆర్డినేషన్తో ఆ పోలింగ్ మెటీరియల్ని ఆ ఫెసిలిటేషన్ అందజేసి వాళ్ళకి ఇచ్చే ఏదైతే అమౌంట్ ఉంటుందో అది తీసుకొని మిగిలిన అధికారులందరికీ ఇచ్చి వాళ్ళ దగ్గర అక్నాలజ్మెంట్స్ తీసుకొని ఆ సెక్టార్ ఆఫీసర్ గారికి మిగిలిన అధికారులు ఒకటి తీసుకుంటాము. మీ దగ్గర ఇదంతా కంప్లీట్ అయిపోయి ఇంకా సెక్టార్ ఆఫీసరు ఓకే అన్నప్పుడు మాత్రమే మనము ఆ ఫెసిలిటేషన్ సెంటర్ నుంచి ఇంటికి వెళ్తాం. ఇది చాలా బాధ్యత. మీకు ఏదైనా డౌట్స్ కానీ ఉంటే నేను కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈవీఎంలో వర్కింగ్ ప్రాసెస్ గురించి కూడా ఇంకొక వీడియో పెడతాను, అది కూడా మీకు యూజ్ అవ్వచ్చు. ఆ ఈవీఎంలో ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. Thank you.